ఈరోజు నేను ఆశ్రమంలో చూపించారు డైలీ మనం చిన్న చిన్న ఆసనాలు, అవి యాజ్ టీజ్గా నేను ఇంట్లో చేస్తున్నానండి. మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నేను మీకు రోజు స్ప్రౌట్స్ అనేసి కొంచెం సాల్ట్ ఆయిల్ తగ్గించి కర్రీస్ కూడా చూపిస్తున్నా కదా, వాటితో పాటు కంపల్సరీగా ఒక గంట యోగాసనాలు మాత్రం వేయాలండి. వాకింగ్ అంటే మరి కొంచెం ఆసనాలు వేయలేని వాళ్ళు, రన్నింగ్ చేయలేని వాళ్ళకైతే వాకింగ్ ఓకే. పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకైతే మనకైతే కంపల్సరీగా యోగా కావాల్సిందే అండి. మనం ఇంట్లో ఎన్ని పనులు చేసుకున్నా కూడా ఒక గంట మాత్రం శారీరక శ్రమ కంపల్సరీగా ఉండాలి. మీకు అప్పుడే బాగా రిజల్ట్ వచ్చేది. మీరు మంచి ఫుడ్ తీసుకున్నా కూడా దాంతోపాటు ఒక గంట, ఇంకా వాళ్ళైతే గంటన్నర రెండు గంటలు అని చెప్తూ ఉంటారు, కానీ మనం ఒక గంట మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. నిలబడే చిన్న చిన్న ఆసనాలు ఒక ఇరవై నిమిషాలు, అలాగే ప్రాణాయామం అంటూ ఉంటారు కదా, అనులోమ వినులోమ ప్రాణాయామం, అలాగే శ్వాస మీద ధ్యాస ఉంచాల్సిందని, అవి అయితే ఒక ఇరవై నిమిషాలు. తర్వాత కూర్చున్నాయి ఒక పావు గంట, మళ్ళీ పండుకున్నాయి ఒక పావు గంట, అట్లా మొత్తం మీద ఒక గంట గంటన్నర వరకు ఆసనాలు. నేనైతే చాలా చిన్న చిన్న ఆసనాలు మీకు చూపిస్తాను. ప్రతి మహిళ ఇవి ఇంట్లో చేసుకోవచ్చండి. ఫస్ట్ మీరు చిన్న చిన్నగా ప్రాక్టీస్ అయితే పెద్ద ఆసనాలు వేసే అంత స్టేజీకి అయితే వస్తారు. బాగా సీనియర్లు వేసినట్టు ఆసనాలు రావట్లేదు అని మాత్రం అస్సలు అనుకోమాకండి. మీరు కొత్తగా ట్రై చేసినా కూడా మీకు ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండిద్ది. ఎందుకంటే ఇప్పుడు మీరు కొత్తగా ట్రై చేసినా మీకు క్యాలరీలు అనేది ఖర్చు అయిద్ది. ఫస్ట్ ఒక నెల చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేసి రెండో నెల మూడో నెల వచ్చేపాటికి మీ బాడీ అనేది ఆసనాలకి బాగా అలవాటు పడి ఇంకా స్మూత్గా ఆసనాలు అనేది వేస్తూ ఉంటారు. వాకింగు, ఏరోబిక్ అన్నిటికన్నా కూడా యోగా అనేది చాలా మంచిదండి. మన మనసుకు కూడా చాలా మంచిది. అందుకనే ఎవరైనా కూడా యోగా చేయమంటూ ఉంటారు. పెద్దవాళ్ళే అని కాదు, చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. చదువుకునే వాళ్ళకు కూడా బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా ఉండిద్ది. ఇప్పుడు మీరు ఎక్కువ కష్టపడకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా యోగా ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఒకవేళ ఇంతకన్నా మాకు పెద్ద ఆసనాలు వచ్చు అని అనుకుంటే ఓకే, స్కిప్ చేసేయండి. ఎవరన్నా కొత్తగా మాకు ఇంట్లో చిన్న చిన్న ఎలా చేయాలో తెలియదు అనుకున్న వాళ్ళకైతే వీడియో అయితే చూడండి.
ఇప్పుడు నేను చూపించే యోగా అయితే ఎవరైనా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎక్కువ కష్టం అనిపించదు, మాకు యోగా రాదు అనుకునే వాళ్ళైతే ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక గంట యో యోగా చేస్తే మనకి మూడు గంటల వాకింగ్ అంత ఫలితం అయితే ఉండిద్దండి. ఫస్ట్ అయితే మెడ, చేతులు, కాళ్ళు అట్లా ప్రతి భాగానికి కదలిక అనేది ఉండాలి. మనం ఏరోబిక్కి వెళ్ళినా ఏదన్నా వేరే వాటికి వెళ్ళినా కంపల్సరీగా ఈ చిన్న చిన్న బేసిక్స్ అయితే చేపిస్తూ ఉంటారు. మీకు ఈ ఆసనాలు గుర్తుండాలంటే మొద్దు గుర్తులాగా ఒకటి గుర్తుంచుకోవచ్చండి. ఫస్ట్ కళ్ళు అటు ఇటు రౌండ్గా తిప్పటం, తర్వాత మెడ భాగం, తర్వాత చేతులు, నడుము, కాళ్ళు అట్లా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. నేనైతే ఇవి ఆశ్రమంలోనే నేర్చుకున్నానండి. నేను అంతకుముందు టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా ఆశ్రమానికి వెళ్ళానని చెప్పా కదా, అప్పుడు నేర్చుకున్నాయనమాట. ఇవి చాలా అయితే చాలా బెనిఫిట్స్ అండి ఇలా చేయటం వల్ల. చెప్పా కదా, ఒక గంట వాకింగ్కి వెళ్ళే బదులు ఒక ఇరవై నిమిషాలు కూడా ఇట్లా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఇట్లా ఒక నెల చేసామంటే రెండో నెల నుంచి కొంచెం పెద్ద ఆసనాలు ఉంటాయి కదా, అవి అయితే వేసుకోవచ్చు. స్టార్టింగ్ మాత్రం ఎముకలు అవి బాడీ అంతా సాగాలి కాబట్టి ఇట్లానే చేసుకోవాలి. డైరెక్ట్గా పెద్ద ఆసనాలు అయితే వేయకూడదు. ఇప్పుడు మీకు చూపించేదైతే చేతులు చాలామందికి నేలని తాకవు, తాకపోయినా కూడా బెనిఫిట్ అనేది ఉండిద్ది. మీరు ముందుకు ఎంతవరకు బెండ్ అవుతారో అట్లానే అవ్వండి. ఒక నెల గనంగా డైలీ చేశారంటే మీరు కూడా ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా ఈ ఆసనం అయితే కొత్తగా ట్రై చేసేవాళ్ళు గోడ దగ్గర నిలబడి గోడ సపోర్ట్ తీసుకొని ఇట్లా చెయ్యండి. స్టార్టింగ్ అయితే మనము అట్లా నిలబడలేరు. ఒక నెల చేశారంటే మీరు కూడా ఎంత ఈజీగా వేసేసేయచ్చు ఈ ఆసనం. నేను మీకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇలా సింపుల్గా చేశాను. మీరు ఏది చేసినా కూడా టెన్ టైమ్స్ అయితే చెయ్యండి. మెడ భాగమైన తర్వాత చేతులకి కాళ్ళకి ఏదైనా కూడా. ఇంకా ఆసనాలకు వచ్చేసేపాటికి ముప్పై సెకండ్లు అయితే ఉండండి, అంటే అర నిమిషం. అర నిమిషం ఉండగలిగితే మనకి కొంచెం బెనిఫిట్స్ అనేది వచ్చిద్ది. ఇంకా ఎక్కువ ఉంటే మంచిది. కానీ స్టార్టింగ్ చేసేవాళ్ళు ఎవరైనా ఇరవై సెకండ్లు లేకపోతే కొంచెం ఉంటే ముప్పై సెకండ్లు అంతవరకు అయితే సరిపోయిద్ది. ఇంకా విడిగా కాళ్ళు, చేతులు, నడుము అవి అవి చేసేటప్పుడైతే కనీసం ఒక పది రౌండ్లన్నా చెయ్యండి. ఫస్ట్ మోచేతులంతా రౌండ్ తిప్పాలి, తర్వాత ఏదైనా ఆపోజిట్ రౌండ్ అండి. తర్వాత చేతి వేళ్ళు, మణికంటు, మోచేతులు, భుజాలు, మెడ భాగం, అలాగే కళ్ళు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇట్లా చిన్న చిన్న ఆసనాలు అయితే ప్రాక్టీస్ అవ్వాలి. మనము చేసుకోవాలని ఇంట్రెస్ట్ రావాలి కానీ టీవీల్లో, మొబైల్లో చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయండి. అవి పెట్టేసుకొనైనా వాటిని చూసుకుంటా హ్యాపీగా చేసుకోవచ్చు. మాకు రాదు అని అనే వాళ్ళకైతే చెప్తున్నాను.
రోజు ఇట్లా చిన్న చిన్న ఆసనాలు చేసుకోవటం వల్ల మానసిక ఒత్తిడి అయితే తగ్గిపోయిద్దండి. అలాగే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగిద్ది. ఇంకా ఆకలి ఎవరికన్నా అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి కూడా మంచిగా అరుగుదల అయితే ఉండిద్ది. ఇది ఒకళ్ళు చెప్పేది కాదు, ఒక నెల మీరు చేశారంటే మీకే అర్థమైద్ది. ఒక పది రోజులు కష్టమైనా కూడా అలారం పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచి ఇట్లా చేసుకున్నారంటే ఒక నెల తర్వాత మీరు అసలు మర్చిపోలేరు. ఇంకా యోగా చేసుకోవాలనే ఇంట్రెస్ట్ బాగా పెరిగిద్ది. మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. బాడీ అంతా గాలిలో తేలినట్టు ఉండిద్దండి. నేను పదిహేను సంవత్సరాల క్రితం అయితే చాలా ఓవర్ వెయిట్ ఉండేదాన్ని. కేవలం నేను ఇట్లా యోగా చేయటం వల్లే చాలా తగ్గానమాట. అప్పుడైతే నా దగ్గర మొబైల్ కూడా లేదు. ఎక్కువ శాతం మార్నింగ్ ఫోర్కి యోగా క్లాస్ వచ్చేది. అప్పుడు మనకి ఈటీవీ, మా టీవీ, జెమినీలో అవి ఆ టయానికి లేచి యోగా చూసి నేర్చుకొని చేసేదాన్ని. ఇప్పుడు ఇంకా బెనిఫిట్స్, చక్కగా చేతిలో మొబైల్ ఉంది, అది ఆన్ చేసుకొని మీకు ఏ పార్టు లావుగా ఉందో అది కూడా తగ్గించుకోవచ్చు. ఈరోజైతే నేను పొట్ట తగ్గేది అవి అయితే ఏమీ చూపించలేదు. పండుకునే ఆసనాలు చిన్న చిన్న బేసిక్సే మీకు చూపించాను. కంపల్సరీగా సూర్య నమస్కారాలు ఎలా చేయాలో నేర్చుకోండి. మనకి టైం లేనప్పుడు ఒక పావు గంట సూర్య నమస్కారాలు చేసుకున్నా కూడా చాలు. ఇప్పుడు నేను చూపించేది సూర్య నమస్కారాలు అన్నమాట. ఇది ఒక ఐదు రౌండ్లు వేసేపాటికి ఒళ్ళంతా చెమటలు పట్టేసిద్ది. అంత మంచి ఎక్సర్సైజు, చాలా అంటే చాలా మంచి ఎక్సర్సైజు. వాకింగ్ రెండు మూడు గంటలు చేసినా ఒక పది సూర్య నమస్కారాలు చేసినా కూడా సమానం అండి, అంత మంచిది. కొత్తగా చేసేటప్పుడు ఒక పన్నెండు ఆసనాలు ఉంటాయి కదా, అదంతా ఒక రౌండ్ ఒక రౌండ్ వేసేపాటికి మనం చేయలేము అని ఫీలింగ్ వచ్చిద్ది. కానీ డైలీ చేస్తూ ఉంటే మీరు కూడా ఈ వీడియోలో చూపించినంత సింపుల్గా చేయొచ్చు. అన్నిటికన్నా బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా ఉపయోగపడిద్దండి యోగా. ఇప్పుడైతే ప్రాణాయామం, కపాలభాతి వ్యాయామాలు ఉంటాయి కదా, అవి అయితే చేస్తున్నా. నేను స్టార్టింగ్లో ఇది బాగా గాలి పీల్చి వదులుతూ ఉంటారు కదా, అది ఒక పది ఇరవై చేయడానికే చాలా ఇబ్బంది పడిపోయా. నాకు మైగ్రేన్ హెడేక్ ఉందని మీకు చాలా వీడియోస్లో చెప్పాను. దానికైతే ఇది బాగా ఉపయోగపడిద్దండి. స్టార్టింగ్లో పది ఇరవై చేసి ఆపి మళ్ళీ ఒక పది ఇరవై చేసేదాన్ని. అట్లా ఒక ఫిఫ్టీ చేసేపాటికి స్టమక్ అంతా బాగా పెయిన్ అనిపించేది. అటువంటిది ఇప్పుడు ఒక వెయ్యి చేయగలుగుతానండి నేను. వెయ్యి అంటే ఒకేసారి కాదు, ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా చేసి ఆపి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఒక వెయ్యి చేయగలుగుతాను. మీరు కూడా అంతే, ఏదైనా కూడా ఒక నెల రెండు నెలలు డైలీ ఆపకుండా ప్రాక్టీస్ చేస్తే ఈజీగా చేయొచ్చు.
ఇలా
కపాలభాతి వ్యాయామం చేసేటప్పుడు మనకి జలుబు అవి చేయకూడదు. అలాగే బాగా తలనొప్పి ఉన్నప్పుడు కూడా చేయకూడదండి. ఇంకా హెడేక్ అనేది ఎక్కువైద్ది. ఎందుకంటే మనం ఇట్లా చేసేటప్పుడు తలలో ఉన్న నరాలన్నీ కదులుతాయి కాబట్టి హెడ్ఏక్ ఉన్నప్పుడు, ఒంట్లో బాగోలేనప్పుడు చేయకుండా ఉండటం మంచిది. ఈ ఆసనం అయితే పొట్ట తగ్గటానికి చాలా మంచిదండి. అలాగే కాళ్ళల్లో కూడా రక్త ప్రసరణ అనేది బాగా జరిగిద్ది. ఇది స్టార్టింగ్ చేసేటప్పుడు తల తీసుకెళ్ళి మోకాళ్ళకి ఆనించటం అంత సింపుల్ అయిన విషయం కాదు. ఒక నెల చేస్తే మీకు కూడా ఇలానే వచ్చిద్ది. స్టార్టింగ్లో అయితే కొంచెం కూడా ఆనదండి, ఎందుకంటే మనకి పొట్ట అనేది ఎక్కువ ఉండి బెండ్ అవ్వదనమాట. మీరు కూడా ఒక నెల రెండు నెలలు ప్రాక్టీస్ చేస్తే సేమ్ ఇలానే చేయగలుగుతారు. మనం డైలీ ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా కూడా కంపల్సరీగా యోగా అనేది ఒక గంట చేయాల్సిందే. థర్టీ ప్లస్ ఉన్న లేడీస్కి అయితే నేను చేయమని చెప్తానండి. ఇది చేయటం చేసే వాళ్ళకైతే తెలిసిద్ది, దాన్ని అనుభవించే వాళ్ళు అన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. శారీరకంగా మానసికంగా కూడా చాలా మంచిది. ఈ యోగా అనేది ఒక ఔషధం లాగా పనిచేసిద్దండి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయటం వల్ల మీకు లాభాలు అనేది ఈజీగా తెలుస్తాయి. ఇప్పుడు ఇదైతే నడుంకి చాలా మంచిది. మనకి నడుం పక్కన ఉండే కొవ్వు కూడా ఈజీగా కరిగిద్ది అనమాట. యోగా చేయటం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే బరువున్న వాళ్ళకి నాలుగైదు కేజీలు తగ్గుతారు. మనం ఫుడ్ తీసుకొని మంచి ఫుడ్ తీసుకొని ఒక గంట వాకింగ్ చేస్తే రెండు మూడు కేజీలు తగ్గటమే కష్టం. కానీ యోగా చేయటం వల్ల ఎక్కువ వెయిట్ లాస్ అవుతారు. బరువు ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిది. బరువు ఉన్నా లేకపోయినా కూడా అన్ని అవయవాలకి రక్త ప్రసరణ అయితే బాగా జరిగిద్ది. ఓవర్ వెయిట్ ఉన్నా లేకపోయినా కూడా కంపల్సరీగా ఒక గంట యోగా మాత్రం చెయ్యండి. మెయిన్ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే కనీసం ఎక్సర్సైజ్ అయితే ఉండట్లేదు. ఇట్లా యోగా చేయటం వల్ల ఎటన్నా టెంపుల్కి వెళ్ళినా వేరే ఊరు వెళ్ళినా కూడా మనం ఒక గంట సేపు నడిచినా కూడా కాళ్ళు నొప్పులు కానీ నీరసం కానీ అనిపించదండి, అస్సలు అనిపించదు. ఇంట్లో కూర్చొని కూర్చొని ఎటన్నా షాపింగ్కి ఎటన్నా వెళ్ళినా కూడా చాలామందికి నడుము నొప్పులు కాళ్ళు నొప్పులు అనిపిస్తూ ఉంటుంది. చైర్ ఎక్కడుందా కూర్చుందామా అనిపించిద్ది. అట్లా అస్సలు అనిపించదు. మీరు ఒక గంట కాదు కదా రెండు మూడు గంటలు షాపింగ్ చేసినా వాకింగ్కి వెళ్ళినా కూడా అందరికన్నా యాక్టివ్గా ఉంటారు. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే చక్కగా టీవీ ఆన్ చేసుకోండి, లేకపోతే మొబైల్ దగ్గర పెట్టేసుకొని చెయ్యండి. ఇంకా ఒక నెల రెండు నెలలు మీరు చేశారంటే మీకే అన్నీ గుర్తుండిపోతాయి. ఎవరున్నా లేకపోయినా కూడా ఒంటరిగా చేసేసుకుంటారు. చాలామందికి అయితే ఒంటరిగా చేయాలంటే ఇసుక అనిపించిద్ది. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తే బాగుండు అనిపించిద్ది. అట్లా ఉంటే మీ పక్కన ఉండే ఫ్రెండ్స్ వాళ్ళు కలిసి చేసేసుకోవచ్చు. ఒంటరిగా ఉండి చేసుకుంటే ఇంకా మంచిదండి. ఒంటరిగా చేయలేని వాళ్ళైతే ఓకే, ఇద్దరు ముగ్గురు కలిసి చేసుకోవచ్చు. నేనైతే ఒంటరిగా ఉన్నా కూడా హ్యాపీగా చేసుకుంటాను. ఎందుకంటే మనకి యోగా అంటే ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఎవరున్నా లేకపోయినా సమయం అనేది తక్కువ ఉన్నా కూడా చే చేసుకోవాలనిపించిద్ది. నాకైతే యోగా చేయటం వల్ల బాడీ అనేది చాలా తేలిగ్గా అనిపించిద్ది. మెయిన్ నాకు తలనొప్పికి కూడా ప్రాణాయామం అవి బాగా రిలీఫ్గా అనిపించిందండి. చెప్పా కదా, ఏదైనా చేసిన వాళ్ళు చేసే వాళ్ళకే తెలిసిద్ది. మీరు ఒక నెల చేశారంటే ఇంకా రెండో నెల నుంచి ఎవరున్నా లేకపోయినా కూడా చేసేసుకుంటారు, అస్సలు వదిలిపెట్టరు. బాడీ అనేది చాలా తేలిగ్గా అనిపించిద్ది.
ఇంకా ఉన్నాయండి.
మనం పొట్ట తగ్గటానికి కొంచెం కష్టంగా అనిపించిద్ది నౌకాసనం. అవి కూడా ఇవన్నీ చేసిన తర్వాత లాస్ట్లో అవి అయితే ప్రాక్టీస్ చేయండి. స్టార్టింగే పొట్ట తగ్గాలనేసి అవి చేశారంటే బాడీ పెయిన్స్ అయితే వస్తాయి. ఫస్ట్లో ఈ చిన్న చిన్నవన్నీ ప్రాక్టీస్ అయ్యి వన్ మంత్ తర్వాత కొంచెం పెద్ద ఆసనాలు అట్లా అయితే ప్రాక్టీస్ చేయొచ్చు. మీరు చిన్నవి చేసినా కూడా మంచిగా ఫలితం అయితే ఉండిద్దండి. ఇదైతే వజ్రాసనం, వజ్రం లాంటిదంట. వజ్రాసనంలో కూర్చుంటే పిల్లలకి ఏకాగ్రత అనేది పెరిగిద్ది. ఇది కూడా తల అనేది నేల కానదు. స్టార్టింగ్లో ఒక నెల ప్రాక్టీస్ అయితే ప్రతి ఆసనం ఈజీగా వేయగలుగుతారు. నేనైతే గ్యారంటీగా చెప్తున్నాను.
చూసారు కండి చిన్న చిన్న ఆసనాలు అయితే ఇవి రిజల్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు బయటకు వెళ్ళి ఒక గంట గంట కాదు రెండు గంటలు వాకింగ్ చేసినా, ఇప్పుడు నేను చూపించిన ఒక హాఫ్ అన్ అవర్ చేసినా కూడా మీకు సేమ్ రిజల్ట్ అనేది వచ్చింది. ఇవే ఇంకా ఎక్కువ క్యాలరీ అనేది ఖర్చు అయ్యిద్ది. అలాగే మన బాడీకి సాగే తత్వం వచ్చింది అనమాట. చాలామంది కింద పడ్డా కూడా కాళ్ళు బెనుగుటం, ఇరిగిపోవటం అటువంటివి అవుతూ ఉంటాయి. అస్సలు అలా అవ్వవు అనమాట. మీరు కంపల్సరీగా నేనైతే చెప్తున్నాను, ముప్పై ప్లస్ ఉన్న వాళ్ళకి అసలు స్కిప్ చేయకుండా ప్రతిరోజు ఒక గంట యోగా మాత్రం చేయాల్సిందేనండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఆరోగ్యం ప్రాబ్లం చూస్తూ ఉన్నారు కదా, చిన్న చిన్న వాటికి కూడా మనం బాగా స్ట్రెయిన్ అయిపోతున్నాం. ఎండలో ఒక గంట బయటకు వెళ్ళి వచ్చామంటే కాళ్ళు చేతులు లాగటం, నీరసంగా అనిపించడం అలా అనిపించింది. ఎందుకంటే మనకు అసలు శారీరక శ్రమ అనేది లేదు. ఇంట్లో మనం వంట చేసినా, గిన్నెలు కడిగినా, గదులు ఊడ్చినా ఒక గంట మాత్రం యోగా కంపల్సరీ చేస్తే మీకు ఒక నెల చేయండి, రిజల్ట్ అనేది మీకే ఈజీగా అర్థమైపోయింది. చిన్న చిన్నగా ఆసనాలు అని అనిపించవచ్చు, కానీ నేలకి చేతులు ఆనించడం, అలాగే మోకాళ్ళకి తల ఆనించడం అనేది చూస్తే సింపుల్గా అనిపించింది. కానీ కొంచెం ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, లేకపోతే ఎప్పుడు యోగా చేయని వాళ్ళకి అలా ఆనుకోవండి. అలా అనుకోకపోతే అమ్మో చాలా కష్టం అని అనిపించిద్ది. అలా ఏమనిపించదు మీకు. అట్లా పూర్తిగా బెండ్ అవ్వకపోయినా కూడా రిజల్ట్ అనేది పూర్తిగా ఉండిద్ది. చిన్న చిన్నగా ఒక నెల మాత్రం ప్రాక్టీస్ అయ్యారంటే రెండో నెలలో మీరు కూడా సేమ్ ఇలానే చేయొచ్చు. టైం లేదని మాత్రం అస్సలు అనమాకండి. ఎవరికైనా కూడా ఇరవై నాలుగు గంటలే టైం ఉండిద్ది. మనం ఘనంగా చేయాలని గట్టిగా పట్టుదల ఉండి మన బాడీ మనం ఎవరో వచ్చి అవి ఇవి పౌడర్లు తాగేసేయండి అని అంటూ ఉన్నా మీరు ఎన్ని రోజులు తినకుండా ఉంటారు. మంచిగా ఇట్లా యోగా చేసుకొని ఇంట్లో మంచి ఫుడ్ తింటే మీరు ఎన్ని సంవత్సరాలైనా సరే ఆరోగ్యాన్ని అనేది కాపాడుకోవచ్చు. అలాగే మీకు బోర్ కూడా అనిపించదండి. ఇంకా దీంతో పాటు మార్నింగ్ మాత్రం కంపల్సరీగా మంచి ఫైబర్, ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫుడ్ అయితే తీసుకోండి. నేనైతే స్ప్రౌట్సే తీసుకుంటున్నాను. అంతకుముందు స్ప్రౌట్స్ తీసుకోకపోయినా ఎక్కువ శాతం మల్టీగ్రెయిన్ ఇడ్లీ కానీ లేకపోతే దోశ కానీ ప్రిపేర్ చేసేదాన్ని. ఇప్పుడైతే పూర్తిగా స్ప్రౌట్సే తీసుకుంటున్నాను. స్ప్రౌట్స్ ఎలా చేయాలో మీకు చాలా వీడియోస్లో చూపించాను. ఈరోజు కూడా నా బ్రేక్ఫాస్ట్ అయితే స్ప్రౌట్సేనండి. దాంతోపాటు ఏదైనా ఫ్రూట్ తీసుకోవచ్చు, లేకపోతే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని చక్కగా ఒక లెమన్ పిండి వేసుకొని తినేయచ్చు హ్యాపీగా. నేనైతే లేడీస్కి గట్టిగా చెప్తున్నానండి, మనకి మన బాడీని మనం కాపాడుకోవాలన్నా, ఫ్యూచర్లో పిల్లల్ని చూసుకోవాలనుకున్న ముందు మనం హెల్తీగా ఉండాలి. కాబట్టి ఒక గంట స్కిప్ చేయకుండా సిక్స్కి లేచే వాళ్ళైతే అలారం పెట్టుకొని ఫైవ్కి లేవండి. ఫైవ్ టు సిక్స్ హ్యాపీగా చేసుకోవచ్చు. కావాలంటే మీరు ఒక గంట మధ్యాహ్నమే నిద్రపోవచ్చు, కానీ ఉదయం మాకు టైం లేదని మాత్రం అనమాకండి. దీనికోసం రెడీ అయిపోయి వాకింగ్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇంట్లోనే చక్కగా ఒక డ్రెస్ వేసేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు మొలకలతో మంచిగా స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రూట్స్ కలిపేసుకొని తినొచ్చండి. అలా కాకుండా సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ కలిపేసుకొని స్ప్రౌట్స్ తినేయచ్చు, బాగుంటుంది. ఎక్కువ ఫైబర్, ప్రోటీను అన్నీ అందుతాయి అన్నమాట.
ఇట్లా ఉదయం మంచి ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత ఒక లీటర్ వాటర్ అయితే కంపల్సరీగా తీసుకోండి. నేను మీకు ప్రతి వీడియోలో చూపిస్తున్నాను హాట్ వాటర్ తీసుకోమనేసి. హాట్ వాటర్లో కొంచెం హనీ, లెమన్ వేసుకొని తాగండి. ఒకవేళ హనీ లేకపోయినా కూడా హాట్ వాటరు హ్యాపీగా తాగొచ్చు. కంపల్సరీగా ఒక లీటర్ వాటర్ మాత్రం తాగితే మీకు మోషన్ ప్రాబ్లం ఉంటే ఈజీగా అయిపోయిద్ది అనమాట. చాలామందికి మోషన్ ప్రాబ్లం అయితే ఉండిద్దండి. అటువంటి వాళ్ళకైతే ఇట్లా ఆసనాలు వేసుకొని వాటర్ తాగి తర్వాత ఇట్లా స్ప్రౌట్స్ ప్రిపేర్ చేసుకుంటే గ్యాస్ ట్రబుల్ అనేది పోయిద్ది, బరువు తగ్గుతారు, బాడీ అంతా చాలా తేలిగ్గా అనిపించిద్ది, అన్ని రకాల పోషకాలు అయితే బాడీకి అందుతాయి. ఇంకా ఈ స్ప్రౌట్స్ తయారు చేసే విధానం అయితే నేను చాలా వీడియోస్లో, షార్ట్స్లో పోస్ట్ చేశాను, అందుకోసం ఈరోజు అయితే చూపించలేదు. ఇంకా ఈ మొలకలు అయితే ఫ్రూట్ ఏదన్నా పెట్టేసుకొని హ్యాపీగా తినేయచ్చు. లేకపోతే బోరు కొడితే తాలింపు వేసుకునే విధానం కూడా చూపించాను. మాకు నేను ఆశ్రమంలో ఉన్నప్పుడైతే ఫస్ట్లో వెళ్ళినప్పుడు పచ్చిగానే ఇచ్చారండి. మొన్న ఆశ్రమానికి వెళ్ళినప్పుడు మాత్రం ఎప్పుడన్నా బోరు కొడితే ఇలా చేసుకోండి అని చూపించారు. అది కూడా బాగుందండి టేస్ట్ అనేది. చాలా వీడియోస్లో చూపించాను కూడా అది ఎలా చేయాలో, అది ఒకరోజు చేసుకోండి. ఇప్పుడు చూపించే విధానం అయితే చక్కగా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కానీ పుదీనా కానీ అలాగే ఆనియను ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని స్ప్రౌట్స్లో కలిపేసుకొని ఇట్లా అన్నీ కలిపేసుకొని హ్యాపీగా తినేయచ్చు, బాగుంటుంది.
చక్కగా
మనకి ఏదో కష్టంగా తిన్నట్టు అనిపించదండి. మన బాడీకి అన్ని రకాల పోషకాలు అందించాలి. అందించకుండా మనకి బీపీలు వస్తున్నాయి, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అనుకోవటం తప్పు. మనం ముందు మంచి ఫుడ్ తీసుకోవాలి. అలాగే బాడీకి సరిపడా ఎక్సర్సైజ్ కూడా ఉండాలండి. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన కాడి నుంచి మనం అసలు కొంచెం కూడా బాడీకి ఎక్సర్సైజ్ లేదు, ఎండ తగలటం లేదు. అందుకోసమైనా ఒక గంట మాత్రం ఇట్లా కష్టపడాల్సిందే. ఇట్లా చక్కగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, టమాటా, అలాగే క్యారెట్ అయితే వేసాను. ఇంకా కొత్తిమీర అయితే వేయలేదు, పుదీనా ఆకు అయితే వేసాను. ఇంట్లో చెట్టు ఉంది కదా, చూపించా కదా, అప్పటికప్పుడు నాలుగు ఆకులు కట్ చేసి కడిగి వేసాను. మంచి ఫ్లేవర్ వచ్చిద్ది. అన్నీ కలిపి లాస్ట్లో అయితే కొంచెం లెమన్ జ్యూస్ వేసేసుకొని స్పూన్తో కలిపేసుకొని తింటే ఎంత బాగుంటాయోనండి. ఒకరోజు ఇలా చేసుకోండి, ఒకరోజు అయితే దానిమ్మ గింజలు కలుపుకొని తినేయండి, ఒకరోజు అయితే చక్కగా బాయిల్ చేసి తాలింపు వేసుకొని తినండి. ఇట్లా మార్చి మార్చి తినండి, అప్పుడు మీకు అసలు బోరు కొట్టదు. స్ప్రౌట్స్ మాత్రం అస్సలు స్కిప్ చేయమాకండి, అన్ని ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో. నేనైతే ఇవే తింటున్నాను. వారంలో సండే మాత్రం స్కిప్ చేసి నార్మల్గా పూరియో, పునుగులు దోశ అటువంటివి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం అయితే స్కిప్ చేయట్లేదండి.
ఇది మీకు
చూడటానికి చాలా కష్టంగా అనిపించవచ్చు, చాలా సింపుల్ అండి. మనకి మనసు ఉంటే మార్గం అనేది ఉండిద్ది. సిక్స్కి లేచే వాళ్ళైతే ఒక గంట ముందు లేచి ఆసనాలు వేసుకోండి, మీకు ఆ రోజంతా ఉత్సాహంగా ఉండిద్ది. ఉదయం ఒక గంట యోగా చేయటం వల్ల ఇరవై నాలుగు గంటలు కూడా చక్కగా ఉత్సాహంగా అయితే ఉంటారు. మీకు అస్సలు బోరు కొట్టదండి. ఒక నాలుగైదు రోజులు చేశారంటే ఐదో రోజు నుంచి యాక్టివ్గా మీరే లేచి యోగా అనేది చేసుకుంటారు. తర్వాత కంపల్సరీగా మంచి ఫుడ్ అయితే తీసుకోండి. ఇంకా మధ్యాహ్నం అయితే పుల్కా, ముడి బియ్యం అటువంటిది అయితే వండుకోండి. నేనైతే ఆశ్రమం నుంచి వచ్చిన కాడి నుంచి ఇంకా స్కిప్ చేయకుండా ఇట్లానే తీసుకుంటున్నాను. నాకైతే కొంచెం కూడా బోర్ అనిపించట్లేదు. ఎందుకంటే మన బాడీకి మంచి ఫుడ్ అని మాత్రం అందించాలి. ఈ మధ్య ప్రతిరోజు న్యూస్ పేపర్లో, టీవీల్లో మీరు చూస్తూనే ఉన్నారు, అందరికీ బీపీ, షుగరు, మోకాళ్ళ నొప్పులు అనేసి. ముందు మనం ఫుడ్ తీసుకొని బాడీకి సరిపడా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఏదన్నా వచ్చినా అప్పుడు ఆలోచించుకోవచ్చు. ముందు మన ప్రయత్నం అయితే మనం చేయాల్సిందే.
అంతేనండి.
ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని హెల్త్ టిప్స్ కానీ, ఫుడ్ కానీ ఇంకా ముందు ముందు వీడియోస్లో అయితే నేను పోస్ట్ చేస్తాను.